నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చే వ్యూహంలో భాగంగా ఎంతోమంది ఎమ్మెల్యేలకు తమ టికెట్లు దక్కవేమోనని బెంగలో ఉన్నారు. అధికారిక ప్రకటన రాగానే వారు రెబల్స్గా మారే యోచనలో ఉన్నారు. ఇంకా కొంతమంది ఎమ్మెల్యేల విషయంలో వారికి స్థానచలనం కూడా కల్పించాలని కూడా జగన్ భావిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఇలా కనుక జరిగితే ఎమ్మెల్యేలు మరో సవాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే నాన్ లోకల్ సమస్య. ఇన్నేళ్లుగా వారు ఒక నియోజకవర్గాన్ని పరిమితమై ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కొంతమంది అయితే వరుసగా 10-15 ఏళ్ల పాటు ఒకే నియోజకవర్గంలోని ప్రజలతో మమేకమై వారిని బుట్టలో వేసుకునేందుకు ప్రయత్నించారు. కానీ ఓటమి భయంతో సిట్టింగులకు సీట్లు కేటాయించకపోవడం లేదా వారిని మరో స్థానం నుంచి పోటీ చేసేలా చేయడం అధిష్టానం ఆదేశిస్తే అభ్యర్థులకు కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కొత్త నియోజకవర్గంలో కొత్త అభ్యర్థి ముఖాన్ని జనం అంత త్వరగా రిజిస్టర్ చేసుకోలేరు. పైగా సిట్టింగ్ నియోజకవర్గాల్లో కింద స్థాయి పార్టీ శ్రేణులతో ఉండే అనుబంధం వేరు. కొత్త నియోజకవర్గంలో పార్టీ కేడర్ అంతగా సహకరించకపోవచ్చు. ప్రజల్లోకి వెళ్తే వచ్చే ఆదరణ కూడా సిట్టింగ్ నియోజకవర్గాలతో పోలిస్తే కొత్త చోట కాస్త కష్టంగానే. ఇలా ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందని అభ్యర్థులు భయపడుతున్నారు. ఇవే నష్టంగా పరిగణిస్తే జగన్మోహన్ రెడ్డి అమలు చేసే వ్యూహానికి అర్థమే లేకుండా పోతుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. జగన్ ఈ పరిస్థితి కల్పిస్తే తమ పని అంతే అనే టెన్షన్లో అభ్యర్థులున్నారు. వైసీపీ వర్గాలు చెప్తున్న ప్రకారం అయితే దాదాపు 60కి పైగా స్థానాల్లో సిట్టింగ్ అభ్యర్థులకు ఈసారి టికెట్ ఇవ్వడం లేదు. సర్వేల్లో వ్యతిరేకత ఉండడం వల్లే దాన్ని ప్రాతిపదికగా తీసుకుని అభ్యర్థులను మార్చడానికి జగన్మోహన్ రెడ్డి అస్సలు వెనకట్టం లేదు. ఇందులో భాగంగానే ఇప్పటికే చాలామందికి టికెట్లు ఇవ్వనని తేల్చి చెప్పినట్టు సమాచారం. టికెట్లు దక్కని నేతల్లో మంత్రులు కూడా ఉన్నారన్న సంగతి తెలిసిందే. వారిలో మొదటి స్థానంలో మంత్రులు అంబటి, రోజా తదితరులు ఉంటారు. తెలంగాణ ఎన్నికల ఫలితాలు జగన్ గుణపాఠంగా భావించి అక్కడ KCR కు తగిలిన ఎదురుదెబ్బ తనకు తగలవద్దని జగన్ భావిస్తున్నారు. మొహమాటం కొద్దీ టికెట్లు ఇస్తూ పోతే చివరికి ఓటమి మూటకట్టుకోవాల్సి వస్తుందని జగన్ ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే టికెట్ల విషయంలో YS Jagan కఠినంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరోసారి అధికారాన్ని దక్కించుకుంటే ఏదో ఒక పోస్టు దక్కుతుందని అసమ్మతి నేతలకు జగన్ సర్ది చెప్తున్నట్టు సమాచారం.
వినకపోతే గనక ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఇచ్చినట్టుగానే పరోక్షంగా సంకేతాలు ఇస్తున్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి తీసుకునే ఈ భారీ మార్పులు పార్టీని ముంచుతాయో ఒడ్డెక్కిస్తాయో వేచి చూడాలి. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.